మన యంగ్ టైగర్ NTR ఇంకా హృతిక్ రోషన్ కాంబినేషన్లో వచ్చిన వార్ 2 సినిమా బాక్సాఫీస్ దగ్గర వినాయక చవితి ఫెస్టివల్ ని కొంతవరకు యూజ్ చేసుకుందని చెప్పాలి. బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎక్కువగా ఉండటం సినిమాకి కొంతవరకు మైనస్ అయింది. కానీ బాక్సాఫీస్ దగ్గర మన యంగ్ టైగర్ NTR కి ఉన్న క్రేజ్ వల్ల వార్ 2 సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 68% రికవరీ అయిపోయింది. ముఖ్యంగా మన టాలీవుడ్ స్టార్ హీరోల్లో 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ఉన్న హీరోల్లో పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర ప్రభాస్ తో పాటు మన యంగ్ టైగర్ NTR మాత్రమే ఈ రికార్డు సాధించారు. ఇంకా ఓవర్సీస్ లో కూడా ఈ సినిమాకి 4 మిలియన్ కి పైగా కలెక్షన్స్ రావడంతో RRR, Devara ఇంకా వార్ 2 సినిమాలతో వరుసగా 3 సార్లు ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపేశారు. ఇప్పటికీ కూడా వార్ 2 సినిమాకి రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ వస్తున్నాయి అంటే బాక్సాఫీస్ దగ్గర మన యంగ్ టైగర్ NTR కి ఉన్న క్రేజ్ వల్లే అని చెప్పాలి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి ఇప్పటి వరకు 178 కోట్ల షేర్ తో పాటు 350 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే వచ్చింది. ఇంకా బాక్సాఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా కూలీ. సూపర్ స్టార్ Rajinikanth, కింగ్ Nagarjuna కాంబినేషన్ లో వచ్చిన కూలీ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా రికార్డు కలెక్షన్లు సాధించి ఇప్పటి వరకు 500 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. ఇది మాత్రం ఆల్ టైమ్ సెన్సేషనల్ రికార్డ్ అని చెప్పాలి. కూలీ సినిమాకి ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ వచ్చింది. కానీ మన 2 స్టేట్స్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసింది అంటే అది మన కింగ్ Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్లే అని చెప్పాలి. అంతేకాకుండా ఓవర్సీస్ లో కూడా బిజినెస్ రికవరీ అవ్వడంతో అక్కడ కూడా కూలీ సినిమా సూపర్ హిట్ అయింది. తమిళ్, కన్నడ, హిందీ లాంగ్వేజెస్ లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాల్సి ఉంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఈ సినిమాకి వచ్చిన నంబర్స్ ని ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు 143, మన 2 స్టేట్స్ లో 67, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 44, కేరళ బాక్సాఫీస్ దగ్గర 25, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 47. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 178 కోట్ల కలెక్షన్లు సాధించిన ఈ సినిమా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 254 కోట్ల షేర్ తో పాటు 540 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని ఈ సినిమా సాధించింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 53 కోట్ల షేర్ ని సాధించాలి. బాక్సాఫీస్ దగ్గర వినాయక చవితి ఫెస్టివల్ ని కూలీ సినిమా ఒక విధంగా బాగా యూజ్ చేసుకుంటుందనే చెప్పాలి. కూలీ ఇంకా వార్ 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.